హాయ్ అండి, చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసుకుందాము. చికెన్ తీసుకొచ్చి 1 కిలో తీసుకొచ్చాను. శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో చికెన్ నానబెట్టిన వల్ల మనకి జ్యూసీగా ముక్క సాఫ్ట్గా ఉంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ, ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చిలు వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు సైడ్కి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. ఒక 1 అవర్ పాటు మీరు ఉప్పు నీళ్ళలో పెట్టి చూడండి, చికెన్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. అలా వీలు పడకపోతే ఉప్పు, కారం, పసుపు వేసి ఒక 5-6 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది. తెచ్చిన వెంటనే వండినట్లయితే మనకి కొంచెం గట్టితనం ఉంటుంది, నారలాగా అనిపిస్తుంది, అంత టేస్ట్ కూడా అనిపించదండి. ఇలా ట్రై చేయండి. కొద్దిగా సాల్టు, పసుపు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు, మనకి వాటర్ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి, గరం మసాలా నేను 2 స్పూన్లు, కారం 2 స్పూన్లు వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా ఇంట్లో చేసిందేనండి, ఎవరికైనా కావాలంటే ఆ వీడియో పెట్టాను, చూసి వేసుకోండి. 1 స్పూన్ వరకే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బాగా కలిపేసుకొని చికెన్ ములిగే వరకు మాత్రం వాటర్ పోసుకొని స్టవ్ మీడియంలో పెట్టి ఓ 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చక్కగా ఉడికిపోతుంది. ఒక పెద్ద సైజు టమాటో సన్నంగా తరిగేసుకొని బాగా కలిపేసుకొని రోటీ అయినా రైస్ అయినా చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఎప్పుడు తీసుకొచ్చినా కాస్త శుభ్రంగా, చాలామందికి ఆ ఎంట్రుకలు కనిపిస్తే లెగ్ పీసులు లెగ్ పీసులు అంటూ ఉంటారు పిల్లలు. ఆ కాళ్ళు దగ్గర, ఆ గుంపుల దగ్గర ఎంట్రుకలు అనేటివి ఉంటాయండి మనకి చికెన్వి, కోడి ఎంట్రుకలు. అవనేటివి శుభ్రంగా చూసి కడిగి పెట్టుకుంటే మనకి కూరలో ఎక్కడా కనిపించకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు లెగ్ పీస్ తెచ్చినా ఆ గుంపు దగ్గర కాస్త శుభ్రంగా క్లీన్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకొని కిందకి దించేసుకోవడమే. రైస్ అయినా రోటీ అయినా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. వావ్, సాఫ్ట్గా చాలా జ్యూసీగా టేస్ట్ అద్దరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, ఎగ్గు బెండకాయ గ్రేవీ కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఓ 9 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మా ఇంట్లో ఉడికినాక తినేస్తారు ఎగ్స్ ఎక్కువగా.
మిగిలినవి ఇంకా వంట చేయాలి. ఒక పావు కిలో టమాటా వేసుకొని కొద్దిగా చింతపండు గుజ్జు కూడా తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి స్టవ్ హైలో పెట్టి 1 కేజీ వస్తే సరిపోతుంది. ఇలా వండి చూడండి, రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. చక్కగా గ్రేవీతో చాలా సింపుల్గా ఈజీగా కూడా చేసేయచ్చు. చల్లగా అయిన తర్వాత టమాటాలన్నీ కూడా సపరేట్ చేసి కొద్దిగా వాటర్ పోసి పైన తోలంతా కూడా తీసేసుకోవాలి. చాలామంది టమాటాలో పురుగులు ఉంటాయి అంటూ ఉంటారు. ఇలా కట్ చేసేటప్పుడు కూడా పురుగులు ఉంటే దాంట్లో కనిపిస్తాయండి. ఇలా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అదే వాటర్లో ఎగ్స్ కూడా వేసి పైన తోలంతా తీసేసి సైడ్ పెట్టుకోవాలి. మిక్సీ జార్లో టమాటా అంతా కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి బెండకాయ కట్ చేసుకున్నవన్నీ కూడా లైట్గా వేపి సైడ్ తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి పచ్చిమిర్చిలు ఒక 3 వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసి ఈ ఉడికించుకున్న ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు సైడ్ పెట్టుకున్న బెండకాయ అన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా కారము, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. కొద్దిగా రాళ్ళుప్పు, గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా కూడా ఇంట్లో తయారు చేసుకున్నదే. మీకు కావాలంటే వీడియో ఉంది, చూసి చేయండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. 2 స్పూన్ల వరకే గరం మసాలా వేసుకున్నాను. బాగా కలిపేసుకొని టమాటా రుబ్బి పెట్టుకుందంతా వేసుకొని అట్లానే చింతపండు గుజ్జు కూడా వేసేసుకున్నాను. బాగా కలిపేసి మీకు ఎంత పులుపు చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొద్దిగా నోట్లో పెట్టినట్లయితే పులుపుని చూసి వాటర్ యాడ్ చేసుకొని కిందకి దించేసుకున్న తర్వాత మనకి ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. బెండకాయ చాలా త్వరగా ఉడికిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేయండి, చాలా టేస్ట్ అదిరిపోయిందండి. హాయ్ అండి, సొరకాయ పచ్చడి చేస్తున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక హాఫ్ చెంచా వరకు మెంతులు వేసుకున్నాను. ఒక గుప్పెడన్ని నువ్వులు వేసుకున్నాను.
నువ్వులు చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. వేరే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు, ఓ 10 వరకు పొట్టుతో నెల్లుల్లి రెబ్బలేసి వేయించి నువ్వులను మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. అదే కళాయిలో ఒక 8 వరకు టమాటాలు ఇట్లా కట్ చేసి వేసుకున్నాను. మనకి సొరకాయ పైన పొట్టంతా గీకేసి పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకొని అవి కూడా ఉడికించుకోవాలి. చూసారు కదా, పెద్దగా కట్ చేసుకున్నాను. ఇలా చేసినట్లయితే మనకి మీరు పచ్చిమిర్చి తిన్నట్లయితే ఎండుమిర్చి వేయించేటప్పుడే పచ్చిమిర్చిలు వేయించి మిక్సీ జార్లోకి తీసుకోండి. కొద్దిగా పసుపు, కారం పొడి వేసుకున్నాను, కొద్దిగా రాళ్ళుప్పు బాగా కలిపేసి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే మనకి సొరకాయలో ఉన్న వాటర్తోని టమాటా వాటర్తోని ఉడికిపోతుంది. ఎటువంటి వాటర్ పోయవలసిన అవసరం లేదు. మనకి గరిటతో ఇలా ఒత్తితే ఉడికింది ఉడికింది తెలిసిపోతుంది సొరకాయ. మనకి ఇలా పెద్దగా ఎందుకు కోసామంటే అవి సైడ్కి తీసేసి మనం ఫస్ట్ టమాటా మిక్సీ చేసుకున్న తర్వాత అవి కచ్చపచ్చగా మిక్సీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా పులుపు కోసం చింతపండు వేసుకున్నాను. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు సొరకాయ ముక్కలన్నీ సపరేట్ చేసుకొని ఈ టమాటా పైన ఉన్న తోలంతా కూడా తీసేయాలి. చల్లగా అయిన తర్వాత మనం నువ్వులు ఫస్ట్ ఎండుమిరపకాయలు మిక్సీ చేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా, ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజుది, ఈ టమాటా అంతా కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ నువ్వుల పేస్ట్ మాత్రమే మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సొరకాయ ముక్కలు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా ఉండకూడదు. మనకి దోసకాయ పచ్చడిలాగా అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, మొత్తం అంతా కూడా కలిపేసుకొని మళ్ళీ పోపు వేసుకుంటున్నాను. స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, సోంపు, మెంతులు, వాము దినుసులు వేసుకొని ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 7-8 వరకు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చపాతీ అయినా రైస్ అయినా, నేను రైస్లోకే చేశాను. కాస్త నెయ్యి వేసుకొని తింటే రైసు ఆహా, మళ్ళీ అసలు ప్లేట్ మొత్తం ఇంకా కావాలనిపించేలా తినాలనిపిస్తుంది. అంత టేస్ట్గా అయితే ఉంది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. హాయ్ అండి, గుంత పొంగనాలు చేసుకుందాము. రాగిపిండి, పచ్చి కొబ్బరి, క్యారెట్తో చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో 3 యాలకులు, పచ్చి కొబ్బరి పైన తోలంతా తీసేసుకోవాలి. 2 క్యారెట్లు కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఒక కప్పు రాగిపిండి వేసుకున్నాను. ఈ క్యారెట్ పచ్చి కొబ్బరి అంతా కూడా వేసేసుకొని, మీరు స్వీట్ ఎంత తింటే అంత బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో ఎక్కువ తింటారు కాబట్టి కప్పు రాగి పిండికి కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కొద్దిగా ఒక చిటికెడు సాల్టు, వంట సోడా ఒక హాఫ్ చెంచా వరకు వేసుకున్నాను. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా కొంచెం, ఎందుకంటే బెల్లం ఇలా కలుపుతూ ఉంటే మనకి ఎక్కువగా లూజ్గా అయిపోతూ ఉంటుంది. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా కలిపి చూడండి. ఒక గుప్పెడు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకుంటే పంట కింద పడి చాలా టేస్ట్గా అనిపిస్తాయి. అది ఉడికేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. గుంత పొంగనాలు ఎప్పుడు వేసినా సరే మీరు నేతితో కాల్చుకోండి. మనకి స్వీట్ సరిపోయింది లేదు కొంచెం నోట్లో పెట్టి చూసుకుంటే తెలుస్తుంది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఈ పిండి అనేది వేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి కాల్చుకోండి. చక్కగా ఉడుకుతుంది. టేస్ట్ చాలా బాగుంటాయండి. మూత పెట్టుకొని ఉల్టా పల్టా వేసుకుంటూ చూసారు కదా, ఉల్టా పల్టా వేసుకుంటూ కొద్దిగా ఎక్కువ నెయ్యి అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చాలా గుంత పొంగనాలు ఒట్టి రాగి పిండితో కూడా స్వీటే కాకుండా మనకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర కొంచెం వేసుకొని ఒట్టి రాగి పిండి కొద్దిగా పెరుగేసుకొని బాగా కలిపి, మీకు స్వీట్ ఇష్టం లేకపోతే అలా కారం కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. మనకి ఎక్కువగా ఆయిల్ అవసరం ఉండదు, డీప్ ఫ్రైకి సరిపడగా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడివే తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లగైనా బాగుంటుంది. చల్లగైతే తీపి అనేది ఎక్కువగా తెలుస్తుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, ఉల్లిపాయ పకోడీ కోసం ఒక పెద్ద సైజువి 3 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. 2 పచ్చిమిర్చీలు సన్నంగా తరిగేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం లావుగానే తరిగేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు సన్నంగా తరిగేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు కరకరలాడుతూ రావాలి పకోడీ అంటే బియ్య పిండి అవసరం లేదు. వేడి వేడి ఆయిల్ 2 స్పూన్లు వేసుకుంటే కరకరలాడుతూ వస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తుంది. ధనియాలు, అల్లం కచ్చపచ్చ దంచేసుకోవాలి. 1 స్పూన్ వరకు జీలకర్ర, 2 స్పూన్ల వరకు కారము. మీరు ఎంత కారం తింటే అంత వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, గరం మసాలా, కొద్దిగా వాము. ఇలా ఉల్లిగడ్డలు ఉప్పు కారం అంతా కలిసేటట్టు ఫస్ట్ చేత్తోనే ఇలా పిసికేసి మీకు ఎంత పకోడీకి పట్టినంత కప్పుడంత, మీరు పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఎట్లా తీసుకుంటారో దానిలో హాఫ్ వరకు మీరు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. నేను పెద్ద సైజు 3 ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఒక కప్పుడు వరకు శనగపిండి వేసుకున్నాను. మీకు కొలతలతో అంటే మీరు పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2 తీసుకుంటే ఒక కప్పుడు అంత శనగపిండి వేస్తే సరిపోతుంది. వేడి వేడి ఆయిల్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇలా ఉల్లిగడ్డకి శనగపిండి అంతా పట్టేటట్టు కలుపుకొని, కొంతమందికి ఉల్లిగడ్డలో ఎక్కువ వాటర్ వచ్చినట్లయితే వాటర్తో పనే ఉండదు, లేదు అనుకున్నప్పుడు ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉల్లిగడ్డ పిసుకుతూ కలిపినట్లయితే మనకి శనగపిండికి చక్కగా పట్టుకొని పకోడీలు వేసేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. విడివిడిగా రావాలనుకుంటే కొంచెం నీళ్ళు తగ్గించి వేసుకుంటే విడివిడిగా వస్తుంది. నేను ఇట్లా చిన్న చిన్న పకోడీలాగా వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్తో అయినా లేదు చాయ్తో అయినా మనం సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చు. చక్కగా చాయ్ తాగేటప్పుడు పకోడీలాగా చక్కగా తినొచ్చు. మెత్తడి పకోడీలు కూడా పెట్టాను నా ఛానల్లో. మెత్తడి పకోడీలు గుంత పొంగనాల ప్లేట్లో వేసి పెట్టాను. చాలా సింపుల్గా ఈజీగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే వెళ్ళి చూడండి. ఇది కరకరలాడుతూ ఈ పకోడీ చాలా బాగుంటుందండి. రైస్ అస్సలు వేయలేదు మనం, చూసారు కదా రైస్ పిండి, రైస్ పొడి అస్సలు వేసుకోలేదు, బియ్యం పిండి. చాలా టేస్ట్గా ఉంటాయి కరకరలాడుతూ. ఒట్టి శనగపిండితో కూడా మనం కరకరలాడుతూ చేయొచ్చు. మీకు ఇంకా పచ్చిమిర్చీలు కానీ కరివేపాకు కానీ వేపేసి మీరు ఇంకా కారం తినాలి అనుకుంటే పకోడీల పైన వేసుకొని తినండి, టేస్ట్ అద్దరిపోతుందండి. మనకి స్టవ్ బంద్ చేసినాక కరివేపాకు వేసుకున్నట్లయితే కరకరలాడుతూ ఏగిపోతుంది, తీసేయచ్చు. చూసారు కదా, చాలా చక్కగా కరివేపాకు ఒట్టిదే తినొచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంది. పకోడీ అయితే అద్దరిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
హాయ్ అండి, మైసూర్ పాకు చేసుకుందాము. కరెక్ట్ కొలతలతో చెప్తాను, ట్రై చేయండి. ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల వరకు షుగర్ వేసుకొని 1 కప్పు వాటర్ పోసుకోండి. అట్లానే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇంకో స్టవ్ పైన 2 కప్పులు ఆయిల్ వేసుకోండి. లైట్గా వేడైన తర్వాత పక్క స్టవ్ పైన ఆయిల్ సిమ్లో పెట్టుకోండి. వేడి వేడి ఆయిలే పోయాలి. మనకి లైట్గా తీగపాకం వచ్చిందండి. మరి ముదురు తీగపాకం కాకుండా ఇట్లా లైట్గా 2 ఏళ్ళ మధ్యన లైట్గా తీగపాకం వచ్చేటప్పుడు ఆ కప్పుతో శనగపిండి అంతా కూడా వేసేసుకోండి. మీకు ఇంకా ఉండలు కడితే ఏమైనా భయంగా ఉంటే ఫస్టే ఆయిల్ ఒక కప్పుడు వేసి కలిపేసి కూడా పోసుకోవచ్చు. నేను గరిటెతో కలపడం మీకు ఇబ్బందిగా ఉంటే ఇసుకర తీసుకొని ఇసుకరతో కలిపితే ఉండలు లేకుండా వచ్చేస్తాయి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసినట్లయితే చక్కగా ఉంటుంది మైసూర్పాకు. మధ్యలో కొంచెం డార్క్గా పైన అంతా కూడా గోల్డ్ కలర్తో చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి మైసూర్పాకు. పక్క స్టవ్ మీద 2 కప్పులు ఆయిల్ పెట్టుకున్నాను. కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో ఆయిల్ పోసుకుంటూ స్టవ్ మీడియంలో పెట్టుకొని చేసినట్లయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా మైసూర్పాకు చేసేటప్పుడు ఎవరైనా ఇద్దరు మనుషులు ఉన్నట్లయితే ఒకరు కలుపుతూ ఉంటారు, ఒకరు ఆయిల్ పోస్తూ ఉంటే అంత చేయి పెయిన్ అనేది అనిపించదు. లేకపోతే చేయి నొప్పి అనిపిస్తుంది. కొద్దిగా కొద్దిగా చేసాం కాబట్టి అంత నొప్పి అనిపించదు. 1 కిలో 2 కిలోలు అయితే కొంచెం పెయిన్ అనిపిస్తుంది చెయ్యి. అందుకని ఇద్దరు ఉన్నట్టు చూసుకోండి ఎక్కువ చేసినట్లయితే. నేను కొద్దిగా చేశాను, ఒక కప్పుడికి 2 కప్పులకి ఏమంత పెద్ద పెయిన్ అనిపించదు. 1 కిలో పిండి తీసుకుంటే మాత్రం ఇద్దరు ఇద్దరు ఉన్నట్టు చూసుకోవాలి. పెద్ద వర్షం అండి, కరెంటు పోయింది ఇక్కడ చూసారు కదా. ఇలా పోసుకున్న తర్వాత ఏదైనా గిన్నెలోకి ఇట్లా కుదించినట్లయితే కిందకి వెళ్ళిపోయి చక్కగా వేడివేడిగా ఉన్నప్పుడే మీరు కట్ చేసుకుంటే చల్లగైన తర్వాత పీసులు అనేటివి వచ్చేస్తాయి. చల్లగైన తర్వాత కట్ చేయడానికి రాదు. ఇలా నేనైతే కట్ చేసాను. ఇంతకుముందు చాలా చేశాను. ఒకసారి కొబ్బరి నూనెతో చేశాను, ఒకసారి నెయ్యితో చేశాను. చాలా టేస్ట్ అయితే ఉందండి. కొబ్బరి నూనెతో చేసేటప్పుడు కొబ్బరి వేసినట్టు స్మెల్ బాగుండే, చాలా బాగుంది. ఇవ్వండి ఇట్లా మీకు ఏ స్మెల్ రాకూడదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ గోల్డ్ ఆయిల్ కానీ వేసుకుంటే అంత వాసనలు ఉండదు, చక్కగా ఉంటుంది. చూశారు కదా, చక్కగా ఇంకా వేడిగా ఉందండి. అందుకనే మీకు చూపించడం కోసం పోసాను, కానీ ఇంకా వేడిగా ఉంది, చెయ్యి కాలుతుంది. లోపల చూసారా ఎంత గుల్లగా ఉందో. మనకి చేయడం చాలా ఈజీ, సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంది. నేను చెప్పిన కొలతలతో ఎవరికైనా మైసూర్పాకం ఇష్టం ఉంటే ఒకసారి ట్రై చేయండి.